Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. మరి ఈ అనాయింటింగ్ ప్రేయర్లో పాల్గొన్న తర్వాత తను విశ్వాసంతో ముందుగానే ఒక విత్తనం విత్తి మరి దైవజనులతో ప్రేయర్ చేయించుకున్నప్పుడు దేవుడు ఎట్లా తన పట్ల కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
యాక్చువల్గా నేను పాత కంపెనీలో చేస్తున్నప్పుడు కంపెనీ బాగాలేదండి, అది లాస్లో నడుస్తుంది. సో నాకు డిసెంబర్ నుంచి తెలుసు ఈ విషయము, కానీ జనవరి 16th నాకు చెప్పారు, మీరు వేరే చూసుకోండి, టూ మంత్స్ మీరు నోటీస్ సర్వ్ చేయండి, లోపల మీరు చూసుకోండి అని చెప్పారు. సో నేను అదే టైంలో 5th anointing ప్రేయర్లో నేను విశ్వాసంతో టీవీ స్పాన్సర్ చేశాను. అయితే అయ్యగారు ప్రేయర్ చేసి నీకు వస్తుందమ్మా జాబ్ అని చెప్పారు. అదే వీక్లో నాకు థర్స్డే రోజు నాకు ఇంటర్వ్యూ జరిగిందండి. బయట అసలు మార్కెట్ బాగాలేదు. నేను అనుకున్నాను ఎలా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాను. అయితే 2 ఇంటర్వ్యూస్ షెడ్యూల్ అయినాయి. అందులో ఫస్ట్ ఇంటర్వ్యూ నన్ను తీసుకున్నప్పుడు వాళ్ళు పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. అయితే సెకండ్ రౌండ్ ఎప్పుడైనా సరే Vice president లెవెల్లో జరుగుతుంది. నేను అనుకున్నాను ఎలా చేయాలో ఏంటో అని. అప్పుడే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే 6th anointing ప్రేయర్లో నేను విశ్వాసంగా ప్రేయర్ చేసుకున్నాను, నాకు ఈ జాబ్ రావాలి, నాకు ఇంకా వేరేది ఏది అటెండ్ అవ్వను, నేను దీంతోనే నేను ముందుకు వెళ్ళాలని చెప్పి. అయితే వెనస్డే రోజు Vice president లెవెల్లో నాకు సెకండ్ రౌండ్ కండక్ట్ చేశారు. దాంట్లో నేను అనుకున్నాను వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, 60 years above ఉంటారు ఇద్దరు పాల్గొన్నప్పుడు. నేను అనుకున్నాను బైబిల్ పట్టుకొని ప్రేయర్ చేసుకుంటూ ఉన్నాను వాళ్ళ ముందు కూడా. అయితే వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకున్న తర్వాత వాళ్ళు నన్ను అడిగిన క్వశ్చన్, నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అని అడిగారు. చెప్పాను నాకు చాలా ఇష్టమైంది చికెన్ అని. అట్లా నాకు ఆ కన్వర్జేషన్తో వాళ్ళు ఆలోచించే విధానం ఏంటంటే, మనం అందరితో కలిసి మనం ఇంటరాక్ట్ అవుతున్నామా లేదా అనే ఆలోచనతో వాళ్ళు మనల్ని ఇలాంటి క్వశ్చన్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే నేను కూడా హైరింగ్ మేనేజర్ని, నాకు తెలుసు ఎలా ఉంటుంది ఏంటి అని. సో నేను అనుకున్నాను, ఆయనే వెంటనే నాకు నీకు ఆఫర్ రిలీజ్ చేస్తున్నానమ్మా అని చెప్పి చెప్పారు. చాలా ఆనందం వేసింది. వెంటనే నేను ప్రేయర్ టవర్కి ఫోన్ చేసి నేను ఇలా నాకు ఆఫర్ రిలీజ్ అయిందండి, thanks చెప్పుకోవాలి, నేను సాక్ష్యం చెప్పాలి అని చెప్పి చెప్పాను. రామ్మ థర్డ్ వర్షిప్లో వచ్చి నువ్వు సాక్ష్యం చెప్పు అని చెప్పారు. దేవునికి వందనాలు. చాలా అద్భుతంగా నాకు ఈ ఆఫర్ రిలీజ్ చేశారండి. మంచి పొజిషను, మంచి కంపెనీలో, మంచి శాలరీతో నేను ఈ ఆఫర్ని పొందుకున్నాను. Thank you Jesus.
విన్నారు కదండి, తనకైతే ముందే తెలుసు వాళ్ళ కంపెనీ మూయడం ద్వారా జాబ్ ఉండదని. తనైతే విశ్వాసంతో మరి సంఘానికి వచ్చి అనాయింటింగ్ ప్రేయర్లో పాల్గొని ముందుగానే ఒక సీడ్ విత్తడం జరిగింది. మరి దైవజనుల దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నప్పుడు వారు పలికారు నోటి వెంట, నీకు జాబ్ వస్తుందని. తనైతే ఇంటర్వ్యూకి వెళ్ళిందంట. మరి థర్డ్ రౌండ్స్ ఉంటాయి, కానీ ఒక్కటే రౌండ్ తను అటెండ్ చేసిందంట. తను అనుకుంది నాకంటే ముందు వాళ్ళు చేశారు రాదు అని, కానీ విశ్వాసంతో ప్రే చేసుకుందంట. అద్భుత రీతిలో ఒక రౌండ్తోనే తనకి జాబ్ ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. మరి ముందుగానే తను విశ్వాసంతో సీడు విత్తడం జరిగింది, అనాయింటింగ్ ప్రేయర్లో పాల్గొనడం జరిగింది. మరి దైవజనుల ప్రవచనం విడుదల చేయడం జరిగింది. తను రిసీవ్ చేసుకుని అద్భుత రీతిలో ఈరోజు జాబ్ పొందుకుని మన మధ్యలో ఉన్నారు. ఈ రోజు కూడా తను దేవుడు నాకు జాబ్ ఇచ్చినందుకు కూడా మరి ఇలాంటి సువార్తల ద్వారా నేను బలపడుతున్నాను, దైవజనుల ప్రేరణ బట్టి నాకు జాబ్ వచ్చిందని మరలా ముందుకొచ్చి సువార్తను ప్రోత్సహించాలని తను టీవీ కార్యక్రమం ప్రోత్సహించడం కూడా జరిగింది. ఇలా ప్రతి ఆదివారం మరి ఎంతోమంది ఆరాధనలో పాల్గొని వాక్యాలను బట్టి బలపడుతూ, ముఖ్యంగా ఈ 7 వీక్ అనాయింటింగ్ ప్రేయర్లో పాల్గొన్న వారి జీవితంలో, మరి సీడు విత్తిన వారి జీవితంలో కూడా ఈ 7 వీక్లోనే ఎంతోమంది జీవితంలో దేవుడు అద్భుతాలు చేయడం జరిగింది. విశ్వాసంతో ముందుకి రండి, దేవుడు మీ పట్ల కూడా అద్భుతాలు చేయనుగాక. ఆమేన్.